Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
మహిళా ఉద్యోగినులు ఎంతోమంది ఎన్నో రంగాలలో ధైర్యంగా, సాహసంగా వారి వారి పనులను ఈ మారుతున్న కాలానికి అనుగుణంగా వారు కూడా మారుతూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కొంటూ పనులను ఎన్నో చక్కబెట్టుకుంటున్నారు. ఇటు ఇల్లును, అటు వాళ్ళు పనిచేసే దగ్గర అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ ఎన్నో పనులను నిర్వర్తించుకుంటున్నారు. అందులో భాగంగానే ఇవ ఈరోజు మనకు మహిళా ఉద్యోగినిగా ఎన్నో బాధ్యతలు నిర్వహిస్తూ తన ఉద్యోగ జీవితంలో ఎంతో ఆనందంగా గడుపుతున్న మహిళ పండిత గారిని మనం ఈరోజు పలకరిద్దాం. నమస్కారం అండి పండిత గారు.
నమస్తే అండి.
<laughs> చెప్పండి, ఇప్పుడు మహిళలు చాలామంది ఎన్నో రకరకాల ఉద్యోగాలు చేస్తున్నారు, ఇంకా ఎన్నో రకాల వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఎన్నో రకాలుగా పనిచేసుకుంటున్నారు, వ్యవసాయ పనులు కూడా చేసుకుంటున్నారు, కూలి పనులు కూడా చేసుకుంటున్నారు, ఎన్నో రంగాలలో మహిళలు ఉన్నారు. అయితే మరి ఇప్పుడు మీరు పనిచేసే వాతావరణం ఎట్లుంటుంది, అందరితో ఎలా ఎలా కలిసి ఉంటారు, అక్కడి వాళ్ళతో అంటే వాళ్ళతో ఎలా కలిసిపోతూ ఉంటారు?
అన్ని ముచ్చట్లు వివరిస్తాను. ఫస్ట్ ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం. యా కుందేందు తుషారహారధవలాం యా సుప్రవస్త్రామృతాం యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మార్జుత శంకర ప్రభుద్భిః దేవై సదా పూజితాం సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ.
మీకు సరస్వతి మాత అంటే భక్తి అనుకుంటా?
సాంస్క్రిట్ అంటే ఇష్టం, అట్లా శ్లోకాలు ఇష్టం అన్నమాట.
ఓకే, <laughs> చాలా బాగా పాడుతున్నారు కూడా.
ఇక
<laughs> Thank you.
అవునా, thank you. నేను కండక్టర్గా ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందండి. కొత్తలో కొంచెం భయం వేసేది, కానీ ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్లో నాకు ఒక గొప్ప అనుభవము, మస్తు హ్యాపీగానే ఉన్నా. అయితే మార్నింగ్ మార్నింగ్ ఫైవ్కి ఫైవ్తోనే స్టార్ట్ అవుతుంది. గేట్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ సైన్ పెట్టి బ్యాగ్ వేసుకొని యూనిఫామ్ వేసినామంటే ఒక్క మస్తు ధైర్యం వస్తుంది. తర్వాత మనం వెళ్ళే విలేజ్కి విలేజర్స్ కూడా రిసీవింగ్ బాగుంటుంది.
<laughs>
ఏదన్నా ఇబ్బందులైనా కూడా బాగా రిసీవ్ చేసుకుంటారు. అనుకోకుండా బస్సు ఫెయిల్ అయినా కూడా అక్కడ విలేజర్స్ దగ్గరికి వచ్చి మాట్లాడివ్వడం, పల్లె వెలుగు సర్వీసులు మేము చేసేవి, దగ్గరికి వచ్చి మాట్లాడివ్వడం, మంచినీళ్ళు ఇవ్వడం, వీలైతే ఫుడ్ కూడా పెట్టడం, మస్తు మంచిగా మా విలేజర్స్ బాగా చూసుకుంటారండి.
అవునవును. ఓకే. ఓకే.
ఇప్పుడు విమానాలు నడిపే ఆడవాళ్ళున్నారు. ఇంకా షిప్స్ నడిపే ఆడవాళ్ళున్నారు. ఇంకా ట్రైన్‌ని నడిపే ఆడవాళ్ళు గూడా ఉన్నారు. అయితే ఈ బస్సు అనేది ఆహ్, మీరు చిన్నప్పటి కలనా? అంటే ఇప్పుడు మనం చిన్నప్పుడు బస్ ప్రయాణం చేస్తుంటే టికెట్ టికెట్ అని కండక్టర్ వచ్చిండనుకోండి, అరే! నేను గూడా కండక్టర్ కావాలి అనేదో చిన్నప్పటి ఆలోచన అట్లొస్తది. ఇట్లా చిన్నప్పటి ఆలోచననా? లేకపోతే అనుకోకుండా కండక్టర్ అయిండ్రా మీరు?
లేదండి. నేను టీచర్ కావాలనుకున్నా.
హ్మ్.
ఆహ్, డిగ్రీ అయిపోయిన తర్వాత పెళ్లి చేసిండ్రు.
హ్మ్.
అయితే అయ్యో! మళ్ళా నేను మంచిగానే చదివిన. మంచి స్టడీస్ పీజీ చేసిన.
హ్మ్. హ్మ్.
అయితే నా జీవితం బోళ్ళు తోమి వంట చేయడానికే పరిమితం అయితుందేమోనన్న భయం కొద్దీ నేను ఆర్టీసీలో జాబు వచ్చిన వచ్చింది. రాంగానే ఇంకా వదులుకోలేదు ఇక జాయిన్ అయిపోయినా.
హ్మ్. ఓకే.
ఇక్కడ కూడా ఫుల్ ఎంజాయ్ చేశా.
అంటే పెళ్ళైన తర్వాత వచ్చిందా ఉద్యోగము? పెళ్లి కాకముందొచ్చిందా?
పెళ్ళి పెళ్ళయ్యి బాబు పుట్టిన తర్వాతే వచ్చింది.
ఉద్యోగ రీత్యా ఎట్లా బిజీ బిజీగా ఉంటారా? పని ఎట్లా ఉంటది మరి అక్కడ? పొద్దున, సాయంత్రం మీ పని వేళలు ఎలా ఉంటాయి మరి?
చాలా బిజీ ఉంటదండి.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్, ఫైవ్ థర్టీకి రిపోర్టింగ్ నా డ్యూటీ.
హుహుహు.
ఫైవ్ థర్టీకి రిపోర్ట్ చేసి సిక్స్‌కి బస్సులో ఉండి ఆహ్, మార్నింగ్ మార్నింగ్ ట్రాఫిక్ కూడా బానే ఉంటది.
హ్మ్.
టికెట్లు ఇష్యూ చేస్తాం.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఎంజాయ్ అనిపిస్తది. అది మన వర్క్ కదా!
హ్మ్.
ఎంజాయ్ అనిపిస్తది. మళ్ళీ ఒక్క ట్రిప్పు పోయొచ్చి టిఫిన్ చేసుకోవడం.
హ్మ్. అవును.
మళ్ళీ ఇంకో ట్రిప్ పోయేస్తే లంచ్ లంచ్ అవర్ ఉంటది.
హ్మ్.
లంచ్ చేస్తాం. లంచ్ రూమ్ ఉంటదక్కడ.
హ్మ్. హ్మ్.
ఇంకో రెండు ట్రిప్స్ పోయేస్తే డ్యూటీ అయిపోతది. ఎయిట్, ఎయిట్ థర్టీకి డ్యూటీ అయిపోతది.
హ్మ్. హ్మ్.
మళ్ళా గబగబా ఇంటికి రావడం.
హ్మ్.
ఆహ్, ఇంట్లో ఉన్న వాళ్ళు చేస్తారు వంట.
హ్మ్.
లేదంటే ఇగ మనమే వచ్చి చేసుకోవడం.
చేసి ఇట్లా బయట రెండు రకాలుగా కష్టపడాలి డ్యూటీ.
రెండు రెండు జెయ్యాలె.
హ్మ్.
పిల్లల్ని కూడా చూసుకోవాలి.
అవును.
పిల్లలు నిద్రలో నుంచి లెవ్వక ముందే డ్యూటీకెళ్ళిపోతాం.
అవును.
మళ్ళా వాళ్ళు పడుకున్న తర్వాత ఇంటికొస్తాం.
అవును.
నెక్స్ట్ డే వాళ్ళతో ఉండొచ్చు.
ఇన్ని రకాల డ్యూటీలు చేయాలి ఇప్పుడు ఆడవాళ్ళంటే. ఇంట్లో చేసుకోవాలి, పిల్లల కోసం కేటాయించాలి. ఆహ్, అన్ని రకాలుగా చేసుకోవాలి తప్పదిగ. అయితే మీరిప్పుడు ఉద్యోగరీత్యా ఆహ్, వేరే ఊర్లల్లకి గూడా, వేరే పల్లెటూర్లల్లకెళ్ళాలి. ఒకవేళ సిటీకెళ్ళాల్సొస్తే సిటీకి గూడా డ్యూటీ వేస్తే అక్కడికి గూడా ఎళ్ళాలి. మీకు ఆహ్, అంటే రక్షణ అనేది ఒక మహిళగా మీరెళ్ళాలి గాబట్టి, రక్షణ అనేది ఏ విధంగా ఉంటది మరి మీకు? దూరం ఎళ్తున్నాం గదా అనే భయం అట్లా ఏమైనా ఉంటుందా?
అట్లా ఏముండదండి.
హ్మ్.
ఏంటో తెలియదు గానీ యూనిఫార్మ్ ఏసినామా ఏం భయముండదు.
హ్మ్. హ్మ్.
అది ఏంటో తెలియదు. అదొక శక్తిలాగా అనిపిస్తది. మనం యూనిఫార్మ్ ఏసి, క్యాష్ బ్యాగ్ ఏసి బస్‌లో ఎక్కినామంటే బస్‌కి బాస్.
హుహు. హ్మ్. <chuckles>
యెస్. కంటిన్యూగా ఎంత మంచిర్యాల వరకెళ్తాం.
ఆ!
కాళేశ్వరం వల వరకెళ్తాం. నిర్మల్ దాటి భైంసా వరకెళ్తాం. ఏం భయముండదు.
హ్మ్. ఫస్ట్ టైము మీరు టికెట్ టికెట్ అన్నప్పుడు మీ ఫీల్ ఎట్లుండే మరి?
కొంచెం టికెట్ అనడానికి కొంచెం ఇబ్బంది పడ్డాము.
<laughs> హ్మ్.
కాకపోతే షార్ట్ రూట్లు ఇచ్చిండ్రు కాబట్టి ఆహ్, నాకు ఫస్ట్ దీపాయిగూడ రూటు.
హ్మ్. హ్మ్.
దీపాయిగూడ రూట్ కాబట్టి అంతా రెగ్యులర్ వచ్చేవాళ్ళే.
హ్మ్.
వాళ్ళు చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇట్లా నిలబడండి పడతారు మీరు. ఇట్లా ఉండండి అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ!
అంటే అందులో బస్సులో గూడా నిజంగానే మీరన్నట్టు కొంచెం జాగ్రత్తగా నిలబడడము, ఆహ్, నడిచేటప్పుడు పడతామేమో అనే భయము మామూలుగా ప్యాసింజర్స్‌కే ఉంటది. అయితే మీరు గూడా అక్కడ నిలబడే డ్యూటీ చేయాలి. నిలబడే టికెట్ తీసుకోవాలి గాబట్టి, మరి అట్లా ఎ ఎట్లా సన్నద్ధంగుంటారు మరి మీరు?
అట్లా ట్రైనింగ్‌లో నేర్పిచ్చారు. రెండు కాళ్ళు ఇట్లా దూరం పెట్టి ఎనక రాడ్‌కి ఎన్నుపూస ఎ వీపు గట్టిగా ఆనించి గట్టిగా పట్టుకోవడం.
హ్మ్. ఆహా!
మళ్ళా సడెన్ బ్రేక్ ఏసినా గూడా అట్లనే స్టేబుల్‌గా నిలబడేటట్టు మాకు ట్రైనింగ్‌లో జెప్పారు సీనియర్స్.
ఆహాహా! ఆ! ఆహాహా! ఓకే. ఓకే. అంటే ఉదయం నుంచి ఆహ్, డ్యూటీ దిగే వరకు వర్క్ ఏమేముంటదన్నట్టు?
అయితే మార్నింగ్ ఫస్ట్ సైన్ జేయాలి వెళ్ళగానే. సైన్ జేసి క్యాష్ బ్యాగు, టిమ్ మిషన్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకొని అక్కడ ఏడీసీ దగ్గర రాయాలి. ఏ ట్రిప్ వెళ్తున్నాం, ఏ విలేజ్ ఎళ్తున్నాం, bus number, driver number sign జేయాలి.
హ్మ్. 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 హ్మ్.
చేసి బస్సులోకెళ్ళిపోవాలి.
హ్మ్.
ఎళ్ళిపోయి వన్ ఫార్టీ వన్ తీసుకొని బస్సులో కూర్చున్న వాళ్ళందరికీ టికెట్లు ఇష్యూ చేయాలి.
హ్మ్. హ్మ్.
అది అప్పు అప్పు ట్రిప్పు.
హ్మ్.
మళ్ళా వెళ్ళి అక్కడ ఇక్కడున్న వాళ్ళని దింపేస్తాం.
హ్మ్.
అక్కడున్న వాళ్ళని తీసుకొస్తాం. ఫస్ట్ ట్రిప్.
హ్మ్.
అట్లా అయిపోతది.
హ్మ్.
అట్లా డ్యూటీ ఏ రూట్‌కి ఇన్ని ట్రిప్స్ అని ఉంటాయి.
ఓ! అచ్చా! అచ్చా!
చేస్తూనే ఉండాలి.
హ్మ్.
ఒక్కో విలేజ్‌కి ఐదు ట్రిప్స్ ఉంటాయి. లాంగ్ రూట్ అయితే మంచిర్యాల అయితే సింగిల్ ట్రిప్ ఉంటది. Up and down.
హ్మ్. అప్ అండ్
ఇగ అందులో ట్రాఫిక్ ఒక్కొక్కసారి తక్కువుంటారు. ఒక్కొక్కసారి ఫుల్లు ఉంటారు.
ఫుల్లుగుంటారు.
ఫుల్ ఉంటారు. స్ట్రెస్ అయితాం.
హ్మ్.
ఆహ్, చిరాకనిపిస్తది. కానీ అది అక్కడికే.
హ్మ్. ఇప్పుడు మీరు ఎక్కడికన్నా ఎళ్తూ ఉంటారు Panditha గారు. అనుకోకుండా బస్సనేది ఆగిపోవడము, లేదంటే టైర్‌లకేదన్నా రిపేర్ రావడము, ఆహ్, లేదంటే ఇంకేదన్నా సమస్య రోడ్డు సమస్య రావడము, అట్లాంటివి జరిగినప్పుడు అక్కడ స్టే చేయాల్సి రావడం ఆ ఊర్లో మీరు ఆగిన ప్రదేశంలో స్టే చేయాల్సి రావడము, లేదంటే అక్కడ రవాణా అనేది సరిగ్గా లేకపోవడం, అట్లాంటి ఇబ్బందులు మీరేమైనా ఎదుర్కొన్నారా మీ ఉద్యోగ జీవితంలో?
అవునండి.
హ్మ్.
ఒక్కసారి గిమ్మాలో గిమ్మా రూట్‌లో వెళ్తున్నప్పుడు ఇంగా బ్రిడ్జ్ మీద బండి ఫెయిల్ అయింది. టైర్ పంక్చర్ అట్లా అయింది.
ఆ! ఆ!
అటు లే విలేజ్‌లో లేము, ఇటు ఈ విలేజ్‌లో లేము, ఆ విలేజ్‌లో లేము, నడి రోడ్డు మీద ఉన్నాం.
హ్మ్.
అయితే బైక్ మీద నుంచి కోరటకెళ్ళే వాళ్ళు ఏమైంది అని దగ్గరికొచ్చి పలకరించి, మళ్ళా నేను నన్ను విలేజ్‌లో తీసుకొచ్చి డ్రాప్ జేయడం, సర్పంచ్ వాళ్ళ ఇంట్లో కొంచెం సేపు కూసోవడం, ఆ టైరు మార్చేదాకా మేము డీఎం గారికి ఫోన్ జేయడం, డీఎం గారు వెయిట్ జేయండి, టైర్ పంపియడం, టైర్ మార్చుకోవడం అన్నీ అయిన తర్వాత మనకు సెక్యూరిటీ విలేజర్స్.
హ్మ్. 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 హ్మ్.
మన డ్రైవరే ఫుల్ సెక్యూరిటీ డ్రైవరు.
అదే. హ్మ్. రా
లేదు విలేజర్స్. మన ప్యాసింజర్సే మనకు బలం.
హ్మ్.
ప్రయాణికులే మనకు బలం.
ఆ!
ప్రయాణికులే చూసుకుంటారు. వాళ్ళని మనం చూసుకోవాలా, మనని వాళ్ళు చూసుకోవాలా.
వాళ్ళు చేసుకుంటారు. లేడీగా అంటే అక్కడి హ్మ్. పరిస్థితులన్నీ మీరు ఆహ్, చూస్తూ ఉంటారు, అనుభవిస్తూ ఉంటారు గాబట్టి, మీ ఫీలనేది ఉంటది గదా! కొంచెం భయమేస్తూ ఉంటది మనసులో. ఏం జరుగుతదో ఏమో అనే ఫీల్ గూడా ఉంటది గదా!
ఆ! అనిపించినా గూడా మనం ఎళ్ళేది విలేజ్‌కి కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే లేదు.
హ్మ్. లేదు.
కొత్తగలో అనిపిచ్చేది.
భయపడకుండా డ్యూటీ చేసుకోవాలంతే.
కానీ అవసరం లేదు. బస్సులో కంపల్సరీ ఏ రాత్రైనా గూడా ఇరవై మంది ఖచ్చితంగా ప్రయాణికులు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు మనకు సేఫు, సెక్యూరిటీ. మనం వాళ్ళకి సెక్యూరిటీ.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వ మనం వచ్చేదుంటే ఒకవేళ రాత్రి టైంలో ఫెయిల్ అయితే మనం ఆఫీసర్‌కి కాల్ చేస్తే వాళ్ళు వేరే బస్సయినా అరేంజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
లేదంటే వెనక నుంచి వచ్చే బస్సు నెంబర్ జెప్తారు. అయితే ఆ బస్సులో ఈ ప్యాసింజర్స్‌ని తీసుకొని మనం లేడీ కండక్టర్ వచ్చే ఛాన్స్ ఉంటది.
ఓకే.
ఇన్‌కమింగే అయితది కాబట్టి సెక్యూరిటీ మన మా వాళ్ళు కల్పిస్తారు.
హ్మ్. రక్షణ అనేది తప్పకుండా కల్పిస్
కల్పిస్తారు. ఇప్పటి వరకు రక్షణ విషయంలో ఎక్కడ గూడా పొరపాటు జరగలేదు.
హ్మ్. హ్మ్.
బండి ఫెయిల్ అయిందంటే నైట్ టైమ్‌లో వేరే బస్సులో వచ్చే ఛాన్సు ఉంటది. కాల్ చేసి రా డే టైమ్‌లో అయితే టైర్ మార్చుకోవడం, రిపేర్ చేయించుకోవడం, రావడం జరుగుతది.
హ్మ్. హ్మ్.
ఆ ప్రయాణికులు గూడా మనతోనుంటారు ఖచ్చితంగా.
హ్మ్.
వాళ్ళకు లేట్ అవుతుంది అనుకున్న టైంలో వాళ్ళని వేరే బస్ ఎక్కియడం జరుగుతది.
హ్మ్. హ్మ్. బస్‌లో మీ విధి నిర్వహణ చేస్తున్నారు. మీ డ్యూటీ చేస్తున్నారు. బస్‌లో బస్ అన్నప్పుడు ఎందరో మంది ఉంటారు. రకరకాల మనస్తత్వాల వాళ్ళు గూడా ఉంటారు. అట్లాంటి ఇబ్బందికరమైన పరిస్థితి మీకేమైనా ఎదురైందా బస్‌లో?
ఉంటారు.
హ్మ్.
బట్ ఏందంటే మనం ఫేస్ చెయ్యాలా.
హ్మ్.
అంటే నలుగురు మంచోళ్ళుంటే, ఆరుగురు చెడ్డోళ్ళుంటే నలుగురు మంచోళ్ళైతే ఉంటారు గదా!
అవును. <chuckles>
అయితే మనం పాజిటివ్‌గా తీసుకోవాలా, ఇని ఇనబడనట్టు చూసుకోవాలా.
హ్మ్. హ్మ్.
మనకు ఉద్యోగం గదా కావాల్సింది.
అదే. అదే. అంటే ధైర్యంగా అట్లాంటివి ఎదుర్కోవాలి.
ఫేస్ చేస్తాం. బట్ అది అక్కడికే.
హ్మ్.
ఆళ్ళు స్టేజి రాగానే దిగిపోతారు.
హ్మ్.
వాళ్ళ వల్ల మనకేం ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్.
ఆహ్, ఒకవేళ ఏ రూట్‌కెళ్ళినా గూడా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. She teams ఉన్నాయి. అట్లా ఇప్పటి వరకు అట్లా జరగలేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అంత భయపడాల్సిన అవసరం లేదు. మన ఆఫీసర్‌కి కాల్ చేయొచ్చు.
లేదు.
ప్రయాణికులే మనకి ఒకోళ్ళు సపోర్ట్ చేస్తారు.
అవును.
ప్రయాణికులే. ఆ ప్యాసింజర్‌ని దింపడము అట్లా ఇట్లా చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్. ఉద్యోగం అనేది నడుస్తూనే ఉంటది. పని అనేది నడుస్తూనే ఉంటది. కానీ కొన్ని మనకు కూడా స్వతహాగా టి ఇంటి పట్టున ఎట్లా గడుపుతూ ఉంటారు? ఇంకా మీకు అదనంగా ఇంకేమైనా మంచి హాబీస్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
నాకు డిజైన్స్ ఇష్టం.
హ్మ్.
షాపింగ్ చేస్తా బానే.
ఆహాహాహా!
ఆహ్, మంచిగా రెడీ అవ్వడం ఇష్టం.
హ్మ్.
అకేషన్ ఉంటే ఇట్లా సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్‌గా రెడీ అవ్వడం ఇష్టం.
<laughs> ఆహా!
అట్లా చేస్తూ ఉంటా. ఆడపిల్లలు లేరు కాబట్టి, బాయ్సే కాబట్టి నేనే రెడీ అవుతూ ఉంటా.
ఆ! ఆ!
డాన్సింగ్ గూడా ఇస్ హ్మ్.
అలంకరణ అంటే ఇష్టం అన్నట్టు మీకు. హ్మ్.
డాన్సింగ్ గూడా ఇష్టం.
హ్మ్.
చిన్నోడితో పాటు.
పాటలు పాడుతుంటారా ఎప్పుడైనా? పాటలు <chuckles> ఆ!
కొంచెం కొంచెం. <chuckles> ఏవన్ ఆ!
ఇంకేం అభిరుచులున్నాయి మీకు? సినిమాలు చూస్తుంటారా?
సినిమాలు జూస్తా.
హ్మ్.
హ్మ్. స్టోరీస్ రాయడం ఇష్టం. ఏవన్నా ఎక్కడన్నా ఏదో సంఘటన జరిగింది అంటే దాని ఆధారంగా కొన్ని స్టోరీస్ రాయడం ఇష్టం.
హ్మ్. హ్మ్.
రా
అంటే మీరిప్పుడు బస్‌లోనే ఉద్యోగం చేస్తున్నారు గాబట్టి, కొన్ని సినిమాలలో చూయిస్తారు. బస్సు ప్రయాణం చేస్తూ కవితలు రాస్ రాయడము, బస్సు ప్రయాణం చేస్తూ ఏదో రాయడం, వాక్యాలు రాయడం, కావ్యం రాయడం అట్లాంటివి చేస్తూ ఉంటారు గదా! అంటే వాటిని అందంగా చూపిస్తుంటారు. మీరట్లా ఏమైనా బస్‌లోనే ఉంటారు కాబట్టి చాలా సార్లు అట్లేమైనా కథలేమైనా రాసిండ్రా?
అనిపిస్తది. టికెట్స్ ఇచ్చేసి అందరికి, అందరు కూర్చున్న తర్వాత కొంచెం ఖాళీ టైమ్ ఉన్నప్పుడు గుర్తొస్తాయి.
ఆ! అంటే వెళ్తూ వెళ్తూ ఉంటే కొండలు, చేన్లు, వాగులు, వంకలు చెట్లు, పుట్టలు అన్నీ అట్లా అందంగా ప్రకృతి కనబడుతూ ఉంటది గదా! అట్లా ఇట్లా కథలు రాయడం అలవాటయిపోయిందేమో మీకు అని నేననుకుంటున్నా.
అట్లా ఊహించుకోవడం అలవాటయింది.
ఆ!
ఇంటికొచ్చిన తర్వాత సెలవున్నప్పుడు రాయడం గూడా అలవాటయింది.
అచ్చా! హుహు. అట్లా ఎన్ని కథలు రాసిండ్రు మరి?
రాసాను. ఓ నాలుగైదు రాసాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఎస్‌హెచ్ ప్రొడక్షన్స్ మూవీ వాళ్ళకిచ్చాను. మా కొలీగ్ ఒక అమ్మాయి ఆహ్, యూట్యూబ్ ఛానెల్ చేస్తది.
హుహు. హ్మ్.
ఆ అమ్మాయికిచ్చాను.
హ్మ్. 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 దేనిపైన కథ రాసిండ్రు?
ఆ! ఫ్రెండ్‌షిప్.
ఓకే. స్నేహం. ఇంకా?
లేడీస్ ఇదే ఇదే టాపిక్ మీద రాసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, అందరు లేడీ బాస్‌లు, లేడీ బాస్‌లు స్ హ్మ్, థర్టీ ఫస్ట్ చేసుకుంటే వాళ్ళ అనుభవాలను ఏ విధంగా షేర్ చేసుకున్నారు? ఆళ్ళ బాధలను ఎట్లా షేర్ చేసుకున్నారు?
హుహుహు.
బయట ఆఫీస్‌లో జరిగే విషయాలు, ఉద్యోగంలో జరిగే విషయాలు, ఇంట్లో జరిగే విషయాలు ఎలా షేర్ చేసుకున్నదనేది రాసాను.
ఆ! షేర్ చేసుకున్నారు. ఆ!
మస్తు హిట్ గూడా అయిందది.
ఆ! ఆడవాళ్ళందరూ ఒక దగ్గర చేరితే ఆహ్, కష్టాలను, సుఖాలను, ఆనందాలను ఆహ్, ఆహ్, ఉద్యోగినులందరూ కలిసి ఎట్లా షేర్ చేసుకుంటారు అనేది రాసిండ్రు.
అవును. Employees ladies. అవును. ఆ ఉద్యోగినులందరూ మనం ఇంట్లో వస్తే అత్తమామలకి ఎట్లా సేవ చేయాలా?
<chuckles> హ్మ్.
అట్లా చేసినా కూడా వీళ్ళు సాటిస్ఫై గారు. మళ్ళా ఆఫీస్‌లో ఎట్లా చేయాలా?
హ్మ్. హ్మ్.
మరి పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు మనం అట్లా రెడీ అయిపోతుంటే వాళ్ళ గురించి మ వాళ్ళని ఎట్లా ఫేస్ చేయాలా?
హ్మ్. హ్మ్.
అవి రాసాము. ఒక షార్ట్ ఫిల్మ్ గూడా తీసి తీశారు వాళ్ళు.
హ్మ్. హుహుహు.
బావుందది.
చాలా మందికి నచ్చినట్టుంది మరి మీరు రాసిన కథ.
బాగా నచ్చింది. ఎంప్లాయీస్‌కి నచ్చింది బాగా.
అవునా?
హ్మ్.
<chuckles> అయితే మరి ఈ ఇప్పుడు మహిళా ఉద్యోగినులు చాలామందుంటారు మీలాగా. సో, వాళ్ళకి మీరు ధైర్యంగా రెండు మాటలు చెప్పండి. వాళ్ళకు అన్నీ, అన్ని రకాలుగా ఫేస్ జేయాలి. అన్ని వాతావరణంలలో మనం ఒదిగి మన పని మనం జేసుకోవాలి అని అనుకుంటే దానికోసం ఒక రెండు మాటలు చెప్పండి.
ఏం గాదు. ముందుకెళ్ళడమే.
హ్మ్.
ధైర్యంగా చేస్తూ ముందుకెళ్ళడమే.
హ్మ్.
స్టేబుల్‌గా నిలబడగా నిలబడగలగాల.
హ్మ్. హ్మ్.
మెంటల్‌గా ప్రిపేర్ గావాలా. ఇగ లౌక్యంగా ఉండడమే.
హ్మ్.
స్నేహంగా ఉండాలి, లౌక్యంగా ఉండాలి. ఎదుర్కోగల కెపాసిటీ వచ్చేస్తది. మనం ఎళ్తూ ఉంటే మన పనిని మనం ప్రేమించి చేస్తూ పోతే, ఇష్టపడితే, మన పనిలో మనం నిమ నిమగ్నమైతే అది మనకు ఆ శక్తి దేవుడిస్తడు.
హ్మ్. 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 ఓకే.
ఎట్లా ఫేస్ జేయాలనేది భగవంతుడిస్తడు పక్కా.
<chuckles>
ముందుకెళ్ళిపోవడమే. ఇంకా వెనక్కి తిరిగి జూసుకోవద్దు.
అవును.
ఇంకా ఎవరైనా ఏదన్నా ఇట్లా అంటున్నారు అనుకున్నప్పుడు ఇంకా ధైర్యంగా ముందుకెళ్తాం.
సో, మీరిప్పుడు ఇటు ఇంట్లో, బయట కష్టపడాలి. డ్యూటీకెళ్ళాలి. మరి ఇంట్లో సమయాన్ని ఎట్లా కేటాయిస్తుంటారు? మీ వారికి, పిల్లలకి, కుటుంబానికి వాళ్ళందరికీ సమయాన్ని ఎట్లెట్లా కేటాయిస్తుంటారు మీది?
ఒక రోజంతా డ్యూటీ చేస్తాం. నెక్స్ట్ డే కూడా డ్యూటీ.
హ్మ్.
టూ డేస్ డ్యూటీస్ తర్వాత ఒక నెక్స్ట్ డే సెలవుంటది కాబట్టి, మనకు నిన్న మొన్న వచ్చిన కాల్స్‌కి ఇవాళ రిప్లై ఇస్తూ ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
అందరినీ ఆహ్, ఫ్యామిలీస్‌ని, చుట్టాలని అందరినీ బాగా రిసీవ్ చేసుకోవాలా. కాల్ బ్యాక్ చేసి మాట్లాడుకోవడం.
హ్మ్.
ఇంట్లో పిల్లలకి అడ్జస్ట్ ఇట్లా మార్నింగ్ డ్యూటీ ఉంటది కదా నాన్న, ఉద్యోగం కదా!
హ్మ్. హ్మ్.
ఇట్లా ఎళ్ళిపోతామని పిల్లలకి చెప్పుకోవడం.
హ్మ్.
మా వారు కూడా బాగా పాజిటివ్‌గుంటారు.
చెప్పాలని.
నాకు అన్ని నాకు అన్ని పనుల్లో హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు.
సహకరిస్తూ ఉంటారన్నమాట.
నేను మార్నింగ్ ఫైవ్‌కి డ్యూటీకెళ్ళిపోతే కూడా అతను వంట రెడీ చేసి నాకు లంచ్ పెట్టడం, పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించడం, పిల్లలకి తినిపించుకోవడం అవన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కోఆపరేషన్ ఉంది కాబట్టే ఈరోజు మనం ఈ పదిహేను పదహారు సంవత్సరాల లైఫ్ని ఆనందంగా లీడ్ చేసి అంత హ్యాపీగా ఉండగలుగుతున్నా నేను.
హ్మ్. ఓకే.
ఈ డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఈ ఇంటి విషయాల్లో ఎక్కువ గుర్తురావు, అంటే బాధ పెట్టే విషయాలు ఏం గుర్తురావు.
హ్మ్.
బాగా పాజిటివ్గా ఉంటారు పిల్లలు కానీ హస్బెండ్ కానీ చాలా పాజిటివ్గా ఉంటారు.
హ్మ్.
నాకు బాగా కోఆపరేషన్ ఇస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
డ్యూటీకి వెళ్ళేటప్పుడు డ్రాప్ చేస్తారు, నేను ఇన్కమింగ్ అయిన తర్వాత కూడా నన్ను ఇంటికి తీసుకొస్తారు, కేర్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. అన్ చివరగా చెప్పండి, మహిళ అన్నప్పుడు భయపడకుండా ధైర్యంగా ఇంట్లో బయట ఎలా కష్టపడాలి? ఎలా పని చేసుకోవాలి?
మనం ఎప్పుడైతే భయపడుతున్నట్టు ఎదుటి వాళ్ళకి అనిపించిందో ఖచ్చితంగా మనల్ని భయపెడతారు.
హ్మ్. హ్మ్.
మన లోపల ఏదో గుబులు ఉన్నప్పటికీ, ఏదో విషయం మనల్ని బాధ పెట్టినప్పటికీ అడుగు ముందుకెయ్యడమే.
హ్మ్. హ్మ్.
బయట వాళ్ళకి తెలియకుండా కవర్ చేసుకుని ముందుకెళ్ళిపోలే వాళ్ళే భయపడతారు.
హ్మ్.
ఏం భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు బయట తిరగగలుగుతున్నారు, వెళ్ళిపోవడమే ముందుకు, ఇంకేం లేదు.
హ్మ్.
ఇక బస్సులో టీచర్స్ కలుస్తారు, ఎంఆర్ఓలు కలుస్తారు, హాస్పిటల్లో నర్సులు కలుస్తారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసే వాళ్ళు కలుస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ అనుభవాలు నాతో షేర్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
చేసుకున్నప్పుడు నాకే బాధేస్తుంది, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ నాకు లేవనిపిస్తుంది నాకు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మళ్ళీ వాళ్ళు అంటే ఎంప్లాయ్మెంట్లో లేడీస్కి ఉంటాయి సమస్యలు, కానీ నేను గుర్తు తెచ్చుకోను.
హ్మ్. అవునవును.
మరి అట్లా ముందుకెళ్ళిపోవడం, వాళ్ళ అనుభవాలు నాకు షేర్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
మనం వెళ్ళే రూట్లో మనకు క్లోజ్ అయిపోతూ ఉంటారు కదండి, రోజు మనకి మాట్లాడుతూ.
హ్మ్. అంతే. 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 ఆ! అదే. అంటే ఇప్పుడు ప్రయాణంలో స్నేహం అనేది ఉంటది. ఇన్ని రోజులు మీరు ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణంలో మరి మీకు ఎంతమంది స్నేహితులైనరు? ఎన్ని రకాల స్నేహితులైనరు?
చాలా రకాల స్నేహితులైనరు.
హ్మ్.
ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేస్తారు ఒక మేడం. నేను మంచిర్యాల డ్యూటీ చేసేటప్పుడు మస్తు క్లోజ్ అయినరు, నాకు మొబైల్ నెంబర్ కూడా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటే నాకు బాధ వేస్తుంది.
హ్మ్.
అయినా తప్పదు, ఉద్యోగం కదా, ఉద్యోగం చేసుకోవాలి, భయపడకుండా ముందుకు వెళ్ళడమే కాబట్టి చేసేసుకుంటాం.
అంతే. అంతే. ఆ! హ్మ్.
టీచర్ చాలా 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 వాళ్ళందరికీ నేనే ధైర్యంగా ఉన్నట్టు కనపడ చెప్తూ ఉంటారు.
ఎన్నో రకాల మనస్తత్వాలను మీరు చూసుంటారు మీ లైఫ్‌లో. హ్మ్. ఆ!
టీచర్స్ కూడా కలుస్తారు, వాళ్ళ అనుభవాలు షేర్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానిస్టేబుల్స్ కలుస్తారు, వాళ్ళ అనుభవాలు షేర్ చేసుకుంటారు.
హ్మ్.
లేడీస్ అందరూ నాకు బాగా బాగా రిసీవ్ చేసుకుంటారు, నేను కూడా బాగా రిసీవ్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
ఆ నా జర్నీలో కూడా నాకు ఎప్పుడో మిస్ అయిన క్లాస్మేట్స్, మేము రెసిడెన్షియల్ స్కూల్లో చదివినాం.
హ్మ్.
ఆ ఫ్రెండ్స్ నాకు ఈ బస్సు జర్నీలో ఈ ఉద్యోగం చేయడం వల్లనే మళ్ళీ అందరు గ్యాదర్ అయినరు, నన్ను చూడడానికి ఆదిలాబాద్ వచ్చిండ్రు.
హ్మ్. <laughs> ఆ!
నాకు హ్యాపీగా ఉంది నిజంగా
హ్మ్. ఈ విధి నిర్వహణ మీకెంతో సంతోషాన్ని ఇస్తుందంటారు.
చాలా.
చాలా.
చక్కగా ఇల్లు కట్టుకున్నా, పిల్లల్ని కూడా బాగా చదివించుకోగలుగుతున్నా.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఎంతమంది పిల్లలు మీకు Panditha గారు?
ఇద్దరు అబ్బాయిలు.
ఏం చేస్తూ ఉంటారు వాళ్ళు?
పెద్ద బాబు చార్టర్డ్ అకౌంటెన్సీ హైదరాబాద్లో చేస్తాడు.
హ్మ్. హ్మ్.
చిన్న బాబు సెవెంత్ క్లాస్ చావరా స్కూల్.
హ్మ్. మీ శ్రీవారు?
మాకు వ్యవసాయం ఉంది విలేజ్లో,
ఓకే. ఓకే. వ్యవసాయం పనులు వారు చూసుకుంటారన్నట్టు.
చూసుకుంటారు.
ఓకే. అత్తమామ సహకారం ఏ విధంగా ఉంది మరి మీకు?
అత్తయ్య పాజిటివ్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
మామ చనిపోయారు కానీ తనున్నప్పుడు కూడా పాజిటివ్గా ఉంటుండే. ప్రతి విషయంలో కండక్టర్ అని భయపడద్దు, అది ఉద్యోగం కదా చెయ్యాలి, చిన్న ఉద్యోగం అని పక్కకు పెడితే చిన్నదే పెద్దగా అవుతుంది, చేసుకోవాలని ధైర్యం చెప్తుండే నాకు.
హ్మ్. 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 చేయాలి. ధైర్యం చెప్తారు. మీతో మాట్లాడుతుంటే సమయం అసలు సరిపోదు. చాలా విషయాలు మీతో మాట్లాడాలనుంది. సమయాభావం వల్ల ఇంతవరకు మాట్లాడుతున్నాం మనం. ఇంకా మీ ఉద్యోగ రీత్యా, మీ ఉద్యోగ జీవితంలో, మీ ప్రయాణంలో ఎన్నో మంచి మంచి అనుభవాలు చూస్తూ ఆహ్, మంచిగా ఎదుగుతూ, ఒదుగుతూ ఉండాలని మనసు నిండా కోరుకుంటూ ఇంతవరకు మీ ఆహ్, అభిరుచులను, విధి విధానాలన్నింటినీ మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.